ముషీరాబాద్ గోల్కొండ క్రాస్ రోడ్ వద్ద గల హెబ్రోన్ చర్చిపై జరిగిన దాడిని Telangana United Pastor Association Nizamabad జిల్లా తీవ్రంగా ఖండిస్తుందని పాస్టర్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి డానియల్ అన్నారు. ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ నెల 23వ తేదీన గోల్కొండ క్రాస్ రోడ్డు దగ్గర గల హెబ్రోన్ చర్చిపై రాగి వీరాచారి అనే వ్యక్తి ఆయనతో పాటు 50 మంది దుండగులు కలిసి చర్చి లోపలికి చొరబడి అందులో ఉన్న వారిని భయభ్రాంతులకు గురి చేసి దాడి చేసి గాయపరిచారని అన్నారు. ఈ దాడిలో పలువురు పాస్టర్లు, సంఘ పెద్దలకు తీవ్ర గాయాలయ్యాయని, మాజీ ఎమ్మెల్సీ రాజేశ్వర్పై కూడా దాడికి పాల్పడ్డారని, ఈ విధంగా దాడి చేయుట అమానుష్యమని, ఇలాంటి సంఘటన జరగకుండా దాడి చేసిన వారిని గుర్తించి అరెస్టు చేయాలని కోరారు. ఈ దాడిని Telangana United Pastor Association Nizamabad జిల్లా కార్యవర్గం తీవ్రంగా ఖండిస్తుందని తెలిపారు. ఈ సమావేశంలో మాజీ అధ్యక్షులు pastor Joseph, vice president G Amos, కోశాధికారి జాన్ బనియన్, పాస్టర్ తిమోతి తదితరులు పాల్గొన్నారు.
ఆ చర్చి పైన దాడి జరగటం జరిగింది. జనవరి 23వ తారీఖు గురువారం మధ్యాహ్నము గోల్కొండ క్రాస్ రోడ్ దగ్గర హెబ్రోన్ చర్చిపై దాడి జరిగింది హైదరాబాదులో. అక్కడ రాగి వీరచారి ఆయనతో పాటు సుమారు 50 మంది లోపలికి చర్చిలోనికి వచ్చి అనేకులను కూడా అక్కడ ఉన్నటువంటి వారిని భయభ్రాంతులు గురి చేసి వారితో పాటు చాలా మంది కూడా 50 మంది సుమారు ఆ ప్రాంతంలోనికి వచ్చి అక్కడ ఉన్నటువంటి
జిల్లా మాజీ అధ్యక్షుడిని. అయితే ఈ దినము ఈ విధంగా ప్రెస్ మీట్లోకి రావడానికి గల కారణం ఏంటంటే, ఫస్ట్ మేము చాలా మా దిగ్భ్రాంతిని, చింతను వ్యక్తం చేస్తున్నాం. ప్రత్యేకంగా ఇప్పుడు జరిగినటువంటి దాడి విషయంలో రాగి వీరాచారి అనేటువంటి ఒక వ్యక్తి, ఆయన మీద ఇప్పటికి 33 కేసులు ఉన్నాయి. అయితే ఈ యొక్క చర్చి మీద దాడి జరిగింది. అంతేకాదు, మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి డి రాజేశ్వరరావు గారి మీద కూడా ఈ దాడి జరిగింది. ఈ విషయంలో నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఏదైనా సమస్యలు ఉంటే పరిష్కరించుకోవాలి, కానీ ఇలాగా జరగటం అనేది మంచిది కాదు. మన దేశంలో అన్ని మతాల సామరస్యం ఉంది, అలాగే క్రైస్తవుల మధ్య కూడా ఐక్యత వర్ధిల్లాలని కోరుతున్నాం. కాబట్టి ఇలాంటి దాడులు జరగకుండా అందరం కలిసికట్టుగా ఉండాలి.
గడ్డం ఆమోస్, నేను టీయూపీఏలో వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్లో ఈ విధంగా ఈ ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నటువంటి సందర్భం, గత నెల 23వ తారీఖున మధ్యాహ్నము 3 నుంచి 4 గంటల మధ్యలో హెబ్రోన్ చర్చ్ పైన రాగి వీరాచారి అనేటువంటి ఆయన నేర చరిత్ర కలిగినటువంటి ఆ వ్యక్తి కొంతమంది గూండాలను, కొంతమంది ఆడవాళ్లను, హిజ్రాలను తీసుకొని